హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Aerram Tech Telugu ఛానల్. మన ఛానల్లో మూడు సరస్త మాత్రం ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. లావా నుంచి వెళ్ళి ఒక బాక్స్ అయితే పంపించారండి. లావా బ్లేజ్ డ్రాగన్ అని చెప్పి ఫైవ్ జీ mobile ఈ రోజు లాంచ్ చేశారు. అండ్ మీడియా కిట్ అనేది మనకు పంపించారండి. First of all special thanks అండి అందరికి, ఎందుకంటే మీ వల్లనే ఇది సాధ్యమైందని చెప్పొచ్చండి. ఫస్ట్ దీన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం. మీకు బాక్స్ చూస్తే మాత్రం ఇలా ఉందండి, మీరు కొంటే మాత్రం ఇలా వస్తుంది. అండ్ మీకు ఫ్రంట్ సైడ్ కనుక చూస్తే ఇట్లా ఉంది, బ్యాక్ సైడ్ కనుక చూస్తే మాత్రం దీని మీద అన్ని స్పెక్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో వచ్చిన కంటెంట్ గురించి మనం మాట్లాడుకుంటే mobile ఇచ్చారండి, చార్జర్ అడాప్టర్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ ఒకటి type A to type C cable ఒకటి ఇచ్చారు, సిమ్ ఎజెక్టర్ పిన్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఒకటి వన్ ఇయర్ వారంటీ కార్డ్ ఒకటి ఇచ్చారు, హోమ్ సర్వీస్ కార్డ్ అనేది. నెక్స్ట్ కేస్ కు దీనిలో కవర్ కూడా ఇచ్చారండి, అదొక మంచి విషయం అని చెప్పొచ్చు, మళ్ళీ మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. సో మనం దీని స్పెక్స్ గురించి మనం మాట్లాడుకుందామండి. దీనిలో డిస్ప్లే గురించి మనం మాట్లాడుకుంటే six point seven four H D plus display ఇవ్వడం జరిగింది, one twenty Hertz refresh rate. And దీనిలో సిక్స్ సిక్స్టీ నిట్స్ వరకు బ్రైట్నెస్ అయితే పీక్ బ్రైట్నెస్ అయితే ఉంటుందండి. అండ్ దీనిలో ప్రాసెసర్ గురించి మనం మాట్లాడుకుంటే Qualcomm Snapdragon fourth Gen two అనేది వాడడం జరిగింది. And four G B RAM, four G B virtual గా రావడం జరుగుతుంది. అండ్ దీనిలో ర్యామ్ గురించి మనం మాట్లాడుకుంటే L P P D D R four X RAM అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. అండ్ దీనిలో స్టోరేజ్ గురించి మనం మాట్లాడుకుంటే one twenty eight G B storage తో రావడం జరుగుతుంది, యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ వన్ తో రావడం జరుగుతుంది. And fifty M P A I rear కెమెరాతో రావడం జరుగుతుంది, eight M P with screen flash తో రావడం జరుగుతుంది front camera. And five thousand mAh with eighteen watts fast charger తో రావడం జరుగుతుంది, టైప్ సి తో రావడం జరుగుతుందండి. అండ్ దీని ఓవర్ వ్యూ గురించి మనం మాట్లాడుకుందాం. ఓవర్ వ్యూ గురించి మనం మాట్లాడుకుంటే రైన్బో ఎఫెక్ట్ కలర్ తో కెమెరా అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ ఏఐ కెమెరా అని ఇక్కడ రాసి ఉంది. అండ్ ఇక్కడ ఫ్లాష్ లైట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కెమెరా ఫిఫ్టీ ఎంపీ కెమెరా ఇచ్చారండి. కిందకి వచ్చినట్టు చూసినట్టయితే మనకు లావా ఫైవ్ జీ అని చెప్పి బ్రాండింగ్ ఉంది, గోల్డ్ మిస్ట్ కలర్ అండి దీని. అండ్ బిల్డ్ క్వాలిటీ గురించి మనం చూసుకుంటే మాత్రం కొంచెం సాలిడ్ గానే ఉందండి. పట్టుకుంటే మాత్రం కొంచెం వెయిట్లెస్ గానే ఉంది. అండ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే ఉంటుందండి ఇది వెయిట్ అనేది. అండ్ మనకు సైడ్ కనుక చూసినట్టయితే ఒక పవర్ బటన్ ఇచ్చారు, దానికే ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకు up and down volume up and down buttons ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ కనుక చూసినట్టయితే సిమ్ స్లాట్ అనేది ఇవ్వడం జరిగింది. సిమ్ స్లాట్ వచ్చేసి టూ డ్యూయల్ సిమ్, అదొక మంచి విషయం అని చెప్పొచ్చు. మనకు మీద టాప్ లో కనుక చూసినట్టయితే ఎంటీగా ఉందండి. అండ్ బాటమ్ కనుక చూసినట్టయితే ఇక్కడ మైక్ ఇచ్చారు. అండ్ ఒక three point five mm jack ఇచ్చారు. టైప్ సి పోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్పీకర్ అనేది ఇవ్వడం జరిగింది. ఓన్లీ వన్ స్పీకరే రావడం జరుగుతుంది. అండ్ మనం ఫస్ట్ దీని డిస్ప్లే గురించి మనం మాట్లాడుకోవాలండి. డిస్ప్లే గురించి మనం మాట్లాడుకుంటే six point seven four full H D display అండి. వన్ ట్వంటీ హెచ్ వరకు అయితే రావడం జరుగుతుంది రిఫ్రెష్ రేట్ వచ్చేసి. దీని బ్రైట్నెస్ గురించి మనం మాట్లాడుకుంటే సిక్స్ సిక్స్టీ నిట్స్ వరకు పీక్ బ్రైట్నెస్ అని చెప్తున్నారు. అండ్ దీనిలో ప్రాసెసర్ గురించి మనం మాట్లాడుకుంటే Qualcomm Snapdragon fourth gen two అనేది యూజ్ చేయడం జరిగింది. ఇది ఎలాంటి గేమింగ్ mobile అయితే కాదండి, నార్మల్ యూజ్ కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీనిలో ర్యామ్ వచ్చేసి ఫోర్ జీబీ ర్యామ్ ఇచ్చారు, ఫోర్ జీబీ వర్చువల్ గా రావడం జరుగుతుంది. అంటే టోటల్ ఎయిట్ జీబీ అనుకోవచ్చు. అండ్ L P D D R four X RAM అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది అనేది చెప్తున్నారు. And one twenty eight G B storage తో వస్తుందండి ఇన్బుల్డ్ గా. And U F S three point one అనేది రావడం జరుగుతుంది కాబట్టి చాలా ఫాస్ట్ గా ఉంటుంది. డేటా ట్రాన్స్ఫర్ కి మీకు చాలా ఫాస్ట్ గా ఉంటది అనమాట. దీనిలో ఫిఫ్టీ ఎంపీ కెమెరా షాంపిల్స్ అనేది ఇక్కడ వేస్తాను చూడండి. అండ్ ఇది వన్ ఎక్స్ తో తీయడం జరిగింది, ఇది టూ ఎక్స్ తో తీశారండి. అండ్ వీడియో షాంపిల్స్ కూడా దీనిలో యాడ్ చేస్తారండి. అండ్ ఫ్రంట్ కెమెరా షాంపిల్స్ కూడా ఒకసారి చూడండి. ఎయిట్ మెగా పిక్సెల్ తో రావడం జరుగుతుంది, విత్ స్క్రీన్ ఫ్లాష్ తో రావడం జరుగుతుంది. మీరు డే నైట్ టైమ్ లో తీసుకున్నా కూడా విత్ ఫ్లాష్ తో రావడం జరుగుతుంది కాబట్టి లైటింగ్ అయితే బాగానే వస్తుంది. మీరు ఇది కూడా జడ్జి చేయొచ్చు. ఈ పిక్చర్ కూడా ఎట్లా ఉందో ఒకసారి చూడండి. ఫ్రంట్ కెమెరా పిక్చర్ యాడ్ చేస్తున్నాను, బ్యాక్ కెమెరా పిక్చర్స్ కూడా యాడ్ చేస్తున్నాను. కామెంట్ చేయండి ఏ పిక్చర్ బాగా వచ్చింది అనేది నేను తెలుసుకుంటాను. అండ్ వీడియో గురించి మనం మాట్లాడుకుంటే వీడియో షాంపిల్స్ కూడా వేస్తాను, ఒకసారి చూడండి.
థౌజండ్ ఎయిటీలో రికార్డ్ చేస్తున్నాను, ఫ్రంట్ కెమెరాతో రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇన్బుల్ట్ ఆడియో, మీకు వచ్చే ఆడియో అంతా ఇన్బుల్ట్గా రికార్డ్ అవుతుంది. ఒకసారి చెక్ చేయండి. స్టెబిలైజేషన్ ట్వంటీ షాంపిల్ అండి, సెవెన్ ట్వంటీ షాంపిల్లో ఎట్లా వస్తుందో ఒకసారి చూడండి. ఆడియో కూడా మీకు ఇంటర్నల్ మైక్ ద్వారానే రికార్డ్ అవుతుంది. నేను
బ్యాక్ సైడ్ కెమెరా అయితే టెస్ట్ చేయబోతున్నామండి. ఇది ఫిఫ్టీ ఎంపీ కెమెరా, మీకు ఇన్బుల్ట్ గా ఆడియో అనేది రికార్డ్ అవుతుంది అనమాట. థౌజండ్ ఎయిటీపీలో నేను రికార్డ్ చేస్తున్నాను, సెవెన్ ట్వంటీ పీలో రావడం జరుగుతుంది. ఇంతకుముందు మీరు థౌజండ్ ఎయిటీ, ఇప్పుడు సెవెన్ ట్వంటీ. ఇది కూడా మీకు ఆడియో అనేది ఇన్బుల్ట్ గా వచ్చిన మైక్రోఫోన్ ద్వారానే రికార్డ్ అవుతుంది.
దీనిలో డిస్ప్లే గురించి మనం మాట్లాడుకుంటే ఫుల్ హెచ్డి డిస్ప్లే తో వస్తుంది కాబట్టి క్లారిటీ అయితే బాగానే ఉంది. మీకు యూట్యూబ్ లో థౌసండ్ ఎయిటీ పీ వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ మీరు ప్రైమ్ హాట్ స్టార్ లో గిట్ట చూడాలంటే మాత్రం హెచ్డి వరకు అయితే సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఓఎస్ గురించి మనం మాట్లాడుకుంటే దీనిలో ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ అయితే వాడడం జరిగిందండి. దీనిలో సాఫ్ట్వేర్ కానీ యాడ్స్ అయితే ఏమైతే లేవండి, యాడ్స్ ఫ్రీ అని చెప్తున్నారు క్లియర్ గా. అండ్ మనకు ఇంకోటి ఆండ్రాయిడ్ దీనిలో వీళ్ళు అప్డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటే వన్ ఇయర్ ఆండ్రాయిడ్ అప్డేట్స్ ఇస్తా అని చెప్తున్నారు. And two year security patch కూడా ఇస్తానని చెప్తున్నారు. నెక్స్ట్ దీనిలో golden mist and midnight mist అనేది టూ కలర్స్ అయితే రావడం జరుగుతుంది. దీనిలో గ్లాస్ ప్రొటెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే పాండా గ్లాస్ ప్రొటెక్షన్ అనేది యూజ్ చేయడం జరిగింది. దీనిలో యాంటీడోట్ స్కోర్ గురించి మనం మాట్లాడుకుంటే ఫోర్ ఫిఫ్టీ కే ప్లస్ అయితే రావడం జరుగుతుంది. పర్ఫార్మెన్స్ పరంగా మాత్రం నార్మల్ యూజేజ్ కి అయితే మాత్రం చాలా బాగుంటది. డిస్ప్లే అయితే కూడా మీకు బెజల్లెస్ డిస్ప్లే అనేది చెప్పలేనండి. కిందకి చూస్తే మాత్రం బెజల్స్ అయితే రావడం జరిగింది. ఒకసారి దీని సౌండ్ అనేది చూడండి. ఆ సౌండ్ చూసినాక మనం మాట్లాడుకుందాం సౌండ్ అనేది ఎలా ఉందో. ఫింగర్ ప్రింట్ అయితే చాలా యాక్యురేట్ గా వర్క్ అవుతుంది. ఇట్లాంటి అయితే ప్రాబ్లం అయితే లేదు. లాక్ అయ్యగానే ఇమీడియట్లీ అంటే మనకి ఎవ్రీ టైం అయితే ఫెయిల్ అవ్వడం అయితే లేదు. టచ్ అయితే బాగుంది. వన్ ట్వంటీ హెర్ట్జ్ అంటున్నారు కానీ బట్ నైన్టీ హెర్ట్జ్ వరకు అయితే రావడం జరుగుతుంది. కానీ వాళ్ళు చెప్పడం మాత్రం వన్ ట్వంటీ హెర్ట్జ్ వరకు అప్ టు అని చెప్తున్నారు. స్పీకర్స్ కూడా డీసెంట్ అని చెప్పొచ్చు, మరీ టాప్ ఆఫ్ the అని అయితే చెప్పను. ఈ బడ్జెట్ కు అయితే ఓకే అని చెప్పొచ్చు. Nine thousand nine hundred and ninety nine rupees కి అయితే రావడం జరుగుతుంది. బట్ ఆఫర్ లో థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Eight thousand nine hundred and ninety nine rupees అయితే రావడం జరుగుతుంది. టోటల్ ఓవరాల్ గా దీనిలో ఏమన్నా మిస్ అవుతున్నాయంటే మాత్రం ఏమైతే మిస్ అవ్వట్లేదండి. బ్లూటూత్ అండ్ బడ్జెట్ లో కెమెరాస్ కూడా డీసెంట్ గానే ఉన్నాయని చెప్పొచ్చు. సౌండ్ పరంగా కూడా మరీ లౌడ్ కాదు, మరీ నేచురల్ కాదు, నార్మల్ గానే అయితే ఉంది సౌండ్ అయితే. మరీ ఓవరాల్ గా మనం నైన్ థౌసండ్ రూపీస్ బడ్జెట్ కాబట్టి మీ ఇంట్లో లేడీస్ కానీ మీ ఫాదర్ కానీ గిఫ్ట్ ఇస్తా అంటే మాత్రం Lava Blaze Dragon అయితే మాత్రం బెస్ట్ ఆప్షన్ అవుతుందని చెప్పొచ్చు అండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye. జై హింద్, వందే మాతరం.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your